అవకాశంలో 39 మంది ఉన్నారు. పంపు ఆపరేటర్లు 21 మంది ఉన్నారు. పంపు ఆపరేటర్లు అంటే అనాదిగా గ్రామ పంచాయతీ పీరియడ్ నుంచి ఒక్కొక్కరు 4-5 మోటార్లు వేసుకుంటా 1500 లెక్కన ప్రతి మోటార్కి ఇస్తున్నాం వాళ్ళకి.
1500 లెక్కన ఇస్తున్నావా? ఒక మోటార్కి నాలుగు మోటార్లు కలిపి ఇస్తున్నావా?
నాలుగు మోటార్లు కదా, లే
అది కాదు, ఒక మోటార్కి 1500. అది కాదు, నాలుగు మోటార్లు కలిపి
నాలుగు మోటార్లు కలిపి ఇస్తుంది. నాలుగు ఒక్కొక్క మోటార్కి 1500 ఇస్తున్నాం.
ఆ లెక్కన ఇస్తున్నారా? ఇవ్వటం లే.
తీసుకుంటున్నారు అన్న. 3 మోటార్లు అయితే 3 మోటార్లు, 4 మోటార్లు అయితే 4 మోటార్లు, 5 మోటార్లు 5 మోటార్లు ఇస్తున్నాం.
కొంతమందికి ఆ విధంగా ఇవ్వటం లే. అది కూడా చూసుకోండి ఒకరంతా, ఎందుకంటే వాళ్ళ పేదోడు కడుపు కొడితే అది కూడా జరుగుతుంది ఆల్రెడీ.
ఇస్తున్నా. ఓకేనా? అట్లా ఏదైనా మీరు ఫాల్ట్ ఉంటే చెప్పండి, మాట్లాడిద్దాం, ఇబ్బంది లేదు.
ఇది కూడా చూడండి, కొంతమంది ఉద్యోగస్తులు రాకుండా డబ్బులు కూడా డ్రా చేస్తున్నారు, దాని మీద కూడా చేయండి. ఎందుకు వేస్ట్ అంతమందిని పెట్టుకుని 101 మందిని మనం
పారిశుద్ధ్యం
మీరు కూడా
అంటున్నాం.
కార్మికులందరూ మీరు ఒక్కరే న్యాయం
ఒకసారి
ఆకాశం 101 మంది, 101 మంది మన కాడ ఉన్నారు.
చేసింది. క్షమించండి, మీరు ఒక్కరే న్యాయం చేసింది వాళ్ళకి.
ఏం ప్రయోజనం? 101 మంది ఉండి ఏం చేస్తున్నావు చెప్పండి?
అదేదో ఒకసారి మీరు డైరెక్ట్గా చెప్పకపోయినా నా ఒక్కడికి చెప్పండి, పలానా వాడు వేస్ట్ అని చెప్పండి,
మీకు తెలుసులే సార్, మీకు తెలియకుండా ఏంటి సార్ నవ్వబాకండి, మీకు తెలియకుండా
మీకు కూడా తెలుసు కదా సార్, ఏంటి సార్ ఆ మాట మాట్లాడతారు? మీకు కూడా తెలుసు కదా ఎంతమంది పని చేస్తున్నారు,
పర్సనల్ వర్క్స్ కూడా
అనుకోండి, మీకు
ఎంతమంది పని చేయడం లేదనేది.
కేటాయిస్తున్నారు సార్ స్టాఫ్ ని.
తెలుసు సార్.
మున్సిపల్ స్టాఫ్ మున్సిపల్ వర్క్స్ కే కేటాయించాలి కానీ పర్సనల్ వర్క్స్ కూడా స్టాఫ్ క్రియేట్ చేస్తారా?
మీరు అసలు మీరు ఆడున్నారు వాళ్ళంతా చెప్పండి. మీరు
సార్ మా ఇంట్లో కూడా పనిచేస్తున్నారు నలుగురు మున్సిపల్ వాళ్ళు
ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు మీకు తెలుసు కదా.
మున్సిపల్ స్టాఫ్ ని యూజ్ చేసుకోకూడదు సార్.
ప్రతిరోజు.
హోమ్ నీడ్స్ కి నేను యూజ్ చేసుకోకూడదు కదా మున్సిపల్ స్టాఫ్ ని.
అది తెలియదు మీకు?
చెప్పిద్దాంలే,
ఇక్కడ రాకుండా కూడా మీరు జీతాలు ఇస్తున్నారు కదా.
నాకు ఎట్లా తెలియదు అని చెప్పేది
చెప్పిద్దాంలే, ఇబ్బంది లేకుండా చేద్దాం.
మీ ఇక్కడ రాకుండా కూడా జీతాలు ఇస్తున్నారు కదా.
చాలా సార్లు అడిగాం సార్, ఆ డేటాని మీరు ప్రొవైడ్ చేయలేదు.
అక్కడ వాళ్ళతో దేనికది ములాజా ఇంకా మనకి?
మున్సిపల్ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఎవరికి
డేటా కావాలంటే ఇప్పుడైనా ఇచ్చేద్దాం, దాని గురించి ఏం కాదు.
సార్, డేటా కాదు సార్.
అలొకేట్ చేశారు?
ఇప్పుడు ఎవరు వర్కర్లు ఎక్కడ పనిచేస్తున్నారు, ఎవరింట్లో పనిచేస్తున్నారు, పాత రోజుల్లో చేశారు చెప్పాము.
నేను ఇస్తాను, నేను లిస్ట్ ఇస్తాను.
పాత వాళ్ళ గురించి వదిలేండి, ఇక్కడి నుంచైనా కొత్తగా చేయండి మీరైనా.
పాత రోజులు ఇక్కడి నుంచే కొత్తగా చేయమని చెప్ప, పాత
ఓకే ఓకే,
ఇప్పుడు కొత్తగా చేయండి మీరు.
రోజులు జరిగిపోయి
ఇబ్బంది లేదు, నన్ను ఇద్దాం
మీరు
సంతకం
ఖచ్చితంగా.
చేసేయండి.
పెట్టుకుంటారు, జీతం తీసుకుంటారు సార్, వర్క్ దగ్గర కనిపించరు.
ఇప్పుడు చేయండి సార్ కరెక్ట్గా. ఇప్పుడైనా మంచి మున్సిపాలిటీ అనిపించుకోండి మీ పీరియడ్లో.
ఎన్నిసార్లు మీ నోటీస్కి తీసుకొచ్చాం సార్.
ఓకేనా ఓకేనా.
అలా మనం ఉండేది, నువ్వు ఉండేది 8 నెలలు, మంచి పేరు సంపాదించుకుని వెళ్ళిపో.
మంచి పేరు సంపాదించుకోండి సార్.
ఎందుకు అవన్నీ
ఏడావిడ కలవరియాలి మేము
నేను మంచి పేరు చేస్తేనే మీ ఊరు ఈ రోజు మీరేడ కూర్చొని ఉన్నారు, ఈ ఆఫీస్లో కూర్చున్నారనంటే నేను వచ్చే రోజుకి
చేసి? నిజమే, ఇంకా నిజమే అన్న, మేమైతే అదే మాట చెప్తున్నాం.
సార్. మేము చెప్పే అవును సార్,
ఏనండి పంచాయతీ ఆఫీసు బాగున్నదా అని పగలగొట్టేశారు.
అవును
తర్వాత ఒక రెంటెడ్ బిల్డింగ్ లో ఉండేది,
అవును
అవును, 50
అవును సార్,
50,000 రెంట్ ఇస్తున్నాం, నెల వచ్చేదానికి
రూపాయలు డబ్బులు కడుతున్నాం.
50,000 కట్టాం సార్ ఆ రోజు మేము.
గొంతు మీద కూర్చోండారు, ఇస్తున్నాం. ఈ రోజు ఇక్కడ 50,000 మిగిలిచ్చాం. దాదాపు 15-20 సంవత్సరాల నుంచి మన సత్యం మహానుభావుడు కట్టాడు. అతనికి లాస్ట్ మినిట్ లో నేను ఎంబుక్ సంతకం పెట్టేసిపోతే 13 లక్షలు అతనికి ఇచ్చాం. ఇది మిగిలిచ్చాం లెక్క.
అవును సార్,
అట్లానే 10 సచివాలయాలు బాడుగింట్లో ఉన్నాయి. మనం ఖాళీ చేసిన తర్వాత ఒక్కింట్లో కూడా ఒక్కడు కూడా చేరలా, అది దెయ్యాల కొంపల్లో పెట్టిండారు. అటువంటి దాన్ని నెలకు 10,000 లెక్కన 1,00,000 రూపాయలు మిగిలిచ్చాం. 3 ట్రాక్టర్లు ఉన్నాయి ఈ రోజు, ఓన్లీ మున్సిపాలిటీ గురించే చెప్తాను నేను. 3 ట్రాక్టర్లు 3 ట్రక్కులు ఉన్నాయి ఈ ఊరికి నేను వచ్చేటప్పటికి. అటువంటి 11 ట్రాక్టర్లు 10 ట్రక్కులు వచ్చినాయి.
వచ్చే చేశారు సార్, మీరు చేయలేదని అంటాం మేము.
ఒక ట్రక్కు ఒక ట్యాంకరు ఒక ఆయన రికమెండ్ చేశాడు నా కోసం, నువ్వు ఏదైనా పంపిస్తావు సార్ ఇంటికని. వద్దయ్యా, నాకు ట్యాంకర్ కావాలా, నాకు ట్రక్ కావాలని. దాని సాక్షాత్ ఎవరున్నారు కూడా నేను చెప్తా. ఈ ఊరికి చేసిన పనులు దాదాపు మంచిగా కట్టారో చెడ్డగా కట్టారో 1712 ఇళ్ళు నేను కట్టించాను స్వయంగా. ఏకోదామని 5 గంటల నుంచి గత చక్రధర బాబు గారు ఉన్నప్పుడు నుంచి హరినారాయణ గారి నుంచి స్టేట్లో మన పేరు పలకనీయకుండా చేశారు.
అది కేవలం నా ప్రోద్బలమే, వాళ్ళ
అవును సార్,
అదైతే వాస్తవం సార్, మీరు క్లాప్స్ కొట్టొచ్చా?
ఎంకరేజ్మెంట్ నా ప్రోద్బలమే. మున్సిపల్ వర్కర్స్ కి నేను ఈ రోజు ఈ ఊరికి వచ్చే రోజుకి 1,70,00,000 జీతం ఇచ్చేసినామని రాసిండారు.
లక్షలు బకాయిలు.
అటువంటి 1,70,00,000 ఇచ్చినామని చెప్పేసి ఈ రోజు మున్సిపల్ కార్మికులకి ఇస్తూ, ప్లస్ ఆ రోజుకు నేను పోయే వరకు అప్డేట్కి ఇచ్చిపోయా. అంటే దాదాపు 2.5 3.5 సంవత్సరం వరకు జీతం నేను ఇచ్చా. అంటే దాదాపు 3.5 కోటి 4 కోట్ల వరకు వాళ్ళకి ఇచ్చిపోయాను నేను ఇచ్చి, ఒక్క రూపాయి కూడా బాకీ లేదు.
సార్ మీరు ఈ
నేను చేసిన పనే ఇప్పుడు జరుగుతుంది. ఒక మాట చెప్పాలంటే అది అన్ని సచివాలయాలు రూరల్లో శాంక్షన్ అయినాయి, మీ ఊరికి ఒక్కటి వచ్చిందని చెప్పారు.
అవును సార్, అందుకనే
అంటే ఈ సచివాలయం ఒకటే వచ్చింది మీకు అన్నారు. కలెక్టర్ గారు చక్రధర్ బాబు గారిని అడిగి, సార్ మాకు 9, 10 రావాల్సి ఉంటే మాకు ఒకటే అని చెప్తున్నారంటే అప్పటికప్పటికి ఆ హౌసింగ్ అది మన పంచాయతీరాజు ఏఈ గారిని అడిగితే అప్పుడు 10 శాంక్షన్ అయినాయి. తొందరలో కాజానగర్లో కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం. రీసెంట్లీగా మన శాంతినగర్, రాఘవరెడ్డి కాలనీ ఒవ్వేరు తీసుకున్నారు. అట్లా అనమాట ఒవ్వేరు
ఓవర్ టు సచివాలయం 2 అయిపోయింది.
2 అయిపోయింది కదా, ఓపెన్ మనం
అట్లా పై కల్వర్టు పడిపోయి ప్రజల రాకపోకలకు ఇబ్బందికరంగా ఉన్నందున దాని స్థానంలో కొత్తగా కల్వర్టు నిర్మించుటకు నగర పంచాయతీ సాధారణ నిధుల నుండి సుమారు 3 లక్షలు కేటాయించుటకు కౌన్సిల్ వారి ఆమోదం కోరుట గురించి
దానికి మీరు పెట్టడమే చాలా తక్కువ పెడుతున్నారు.
చూద్దాంలే. నుడాలో కొంత ఉంది అది
కాదు కాదు, మనం నుడా ఆల్రెడీ నుడా వరకు వచ్చింది, అది ఆగిపోయింది అట్నే. కొన్ని సంవత్సరాల నుంచి ఆగిపోయి ఉంది అట్నే నుడా వరకు.
లేదు చేస్తామని నిన్న ఎమ్మెల్యే, నిన్న శాసనసభ్యుల వారు కూడా చెప్పారు.
లేదు అన్నా, నేను నిన్న మాట్లాడాను.
నుడాలోనే చేయాలి సార్ అది, టోటల్ టెండర్
అంటే ఈ 3
నుడాలో చేస్తాం.
పడుతుంది.
బ్రిడ్జిలు వేస్తున్నారు, ఇంకొక 2 వేయాల్సి ఉంది.
అవునమ్మా, అవును
నేను నిన్న కాజానగర్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూడడం జరిగింది.
మీరు చూసారమ్మా.
సో ఆల్రెడీ కాంట్రాక్టర్తో నేను చెప్పాను, కొరవ 2 బ్రిడ్జిలు మీరు వేయండి, దాని తర్వాత నేను బిల్స్ వచ్చేటట్టు మాట్లాడి మినిస్టర్ గారితో మాట్లాడి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా అది కంప్లీట్ చేస్తారు.
మినిస్టర్ గారితో ఇంకోటి కూడా చెప్పాలి, ఒకేసారి అప్రూవల్ అయింది మొత్తం కుప్పంతో సహా. మాకైతే స్ట్రెంత్ లేదు, ఆ అధికారులు ఆఫీస్ స్టాఫ్ చాలా మంది తక్కువ అమ్మా.
ఆఫీస్ స్టాఫ్ లేరు.
అది కూడా ఒక్కసారి మీరు మంత్రి గారి ద్వారా చెప్పి చేయిస్తే
తప్పకుండా తప్పకుండా మినిస్టర్ గారితో నేను మాట్లాడి అది చేపిస్తాను,
మాకు కూడా సిబ్బంది ఎక్కువ వస్తారు, మాకు కూడా బాగా పనులు జరుగుతాయి.
తప్పకుండా చేపిస్తాను.